నేను కౌన్సిలర్ ఐదో సంవత్సరం అయిపోయింది నా వార్డు పరిస్థితి నా దురదృష్టము నా కర్మ బట్టి నేను పదహైదో వాటి కౌన్సిలర్ పోటీ చేసి ఒక బీసీ నాయకునని నా వార్డు పైన బేగ కన్ను పెట్టి అందరూ కలిసి ఒక్క వర్కులు చేయకుండా నన్ను నాశనం చేసినారు ప్రజల్లో పోతే చెప్పు తీసుకోని కొట్టి నా మెల్ల చెప్పులేసే పరిస్థితి వచ్చింది కౌన్సిలర్ గా నేను ఎంత బాధపడినానంటే నేను ఎందుకు చేసినారా పోటీ ఏమంత నా కర్మాన ఇంత ఇంత నిజానికి దిగజారిల్సింది ఎందుకు వచ్చింది అడుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది ఏమే అయినా కూడా ఇప్పుడు మీరు ఇంత చెప్తా అన్నా కూడా నేను అడిగేది ఏంటంటే ఇన్ని వర్కులు ఇన్ని తెప్పించుకునే మీరు ఒక లైట్లు వీధి లైట్లు తెప్పించుకోలేక ఏం అదే కాంట్రాక్టర్ చెప్తే వీధి లైట్లు తెప్పిస్తారు కదా మేము వీధి లైట్లు చేయమని చెప్పి ఐదు రోల్ కిందట ఐదు రోల్ కిందట కూడా మీ ఎంప్లాయీ చెప్పిన మా వీధి లైట్లు కొత్త మా వీధి వీధి లైట్లు మళ్ళీ రిటర్న్ పంపించి దిల్లో ఎజెండాలో పెట్టారు కొత్త ఒక యాభై రేట్లు దెపిచన్నారు అన్న అవును ఎజెండాలో పెట్టిన సార్ నే కాదన్నలా ఇన్ని ఎజెండాలో పెట్టక ముందే తెప్పించుకున్నారు కదా ఇప్పుడు ఎందుకు వీధి లైట్లు దెపి లాగుతున్నారు ఇప్పుడు దెపిచినామా ఈ సెట్ గాలేదని మళ్ళీ రిటర్న్ పంపిచాం ఎప్పుడు వచ్చే ఒక సెవెన్ డేస్ బ్యాక్ వచ్చినాయి సెట్ లాడం లేక 3 కింద నాలుగు రోల్ కిందట అడిగినప్పుడు కూడా వీధి లైట్లు లేవని నాలుగు పిలుసు మీ అధికారంలో నేవర్నా ప్రవీణ్ లైట్లు లేవని చెప్పినాడు అవన్నీ చెప్పారు చెప్పాను అంతే ఇప్పుడు మీరు మీ అవసరాలు తీసుకున్నారు అవసరాలు నేను అంటే మీరు తీర్చుకునేప్పుడు ఎందుకు వీధి లైట్ వాళ్ళతో ఎందుకు చెప్పి లేకపోయినారంటా వీధి లైట్లు వీధి లైట్లు అంటారు ఒక్క వీధి లైట్ అన్నారా తొంభై వచ్చినాయి తొంభై వేసినా ఇప్పుడు మళ్ళీ కొత్త ఒక యాభై లైట్లు పెట్టారు తొంభై లైట్లు వచ్చినాయి అంత ముందు ఎక్కడ చేసినారు అది రిజిస్టర్ ఉంది చూపిస్తామన్నా సార్ మీ డిజిటల్ ఉంది అండి నేను అంటే కాదండి మళ్ళీ నాకు ఒక లైట్ అని ఎందుకు నేను చూపిస్తాను నేను అడుగుతాను కదా ఒక లైట్ అన్నా నాకు కదా చెప్తాను నా చూపిస్తాను మీకు అది రిజిస్టర్ అది చూపించమని కాదు సార్ మీరు కొత్తగా లైట్లు కావాలని పెట్టినారు మీ అవసరాలు తీసుకోవడానికి మా ఉపయోగించినారు నేను కాదండంలా మీ అవసరమని కాదు అధికారుల అవసరమే కావద్దండంలా నేను మనకు ఆఫీస్ పని జరగాలి బయట కావాలా ఎందుకు అదే కాంట్రాక్టర్తో లైట్లు తెప్పించిన పరిస్థితి వచ్చింది అంటే దాంట్లో ఆదాయం రాదన్న లైట్లలో ఇప్పుడు బీబీఎస్ ఎల్ఆర్ఎస్ లో కూడా మనకు టూ ఫ్లోర్స్ వచ్చింది దాంట్లో మొత్తం ఇప్పుడు ఏదైతే మనకు ఇబ్బందులు ఉన్నాయో స్ట్రీట్ లైటింగ్ పరంగా మొత్తం అవన్నీ మంత్స్ లో మొత్తం మీ ఆఫీస్ లో స్టాఫ్ కు లైట్లు పోయినాయంటే పలికే నాదులు లేడు మన ఆఫీస్ లో బోర్డు రిపేర్ వచ్చినాయంటే మన మన లేడీస్ వచ్చినారు అంతా వీడికి వచ్చి కూడా అంటే కనుక అనిపిస్తున్నాం ఈడుండే నాయకుల ఈ ఉండే అధికారులతో కూడా తిట్టించుకో మేడం అది పల్లిక పరిస్థితి లేదు నీళ్ళ సమస్య లేదు లైట్ల సమస్య తీరేయలేదు డ్రైన్లు తీసేది లేదు ఎక్కడ వర్కర్లు ఎవరిలో పనిచేస్తానో కూడా మాకు తెలియదు వర్కర్లు వర్కర్లు మున్సిపాలిటీలో పనిచేసాల్సిన వర్కర్లు ఎవరిలో పనిచేస్తానో కూడా మా తెలియదు ఎంతమంది వర్కర్లు ఉన్నా నేను అడిగితే నువ్వు మీ సార్తో లెటర్ పెట్టించి ఎంతమంది ఆఫీసులో పని చేస్తామనే పరిస్థితికి వచ్చింది స్ట్రీట్ డైటింగ్ అయితే మనకు సీఎం టూ క్రోర్స్ మెంటైన్ చేసామన్నా మొత్తం ఎక్కడెక్కడైతే లైట్లు కొత్త రిక్వైర్మెంట్ ఉన్నాయో ఆల్రెడీ మనకు చెడిపోయి ఉన్నాయో అవన్నీ మనకు ఖచ్చితంగా ఒక సిక్స్ మంత్స్ లో సాల్వ్ అయిపోతాయి దిగిపోతాం ఆరు నెలల కల్లా నేను దిగిపోతా దిగిపోతాను ఎవరు చెప్పుకోవాలా నేను నేనేం చేసినా నా కుటుంబానికి నా కుటుంబానికి ఏమైతే నాకేమి చూసి ఏదన్నా ఎమర్జెన్సీ ఉంటే ఆరు నెలల కాలం అయిపోతే నేను కదా కౌన్సిలర్ గా నేనే ఉండాలని శిలా చేసుకోని కదా మా ప్రభుత్వం వచ్చినాచే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన ప్రజలకు ఎంతో గర్వంగా చెప్తాను మా ప్రభుత్వం వచ్చి మేము ఏదో చేస్తామని ఇలాంటి చీఫ్గా తయారు చేసిన ఎజెండాను చూసి సిగ్గుపడతాను మన అధికారులు మొత్తం ఎజెండా మొత్తం కూడా మీరు కూర్చోవడానికి సీట్లకు మీకు ఏసీలకు లేకుంటే మీ కంప్యూటర్ సిస్టానికి దీంట్లపైన పెట్టిన శ్రద్ధ కనీసము ఏ ఒక వార్డు పైన పెట్టినంటే కనుక చాలా గర్వపడే వాళ్ళము ఎందుకు ఈ విధంగా ఎజెండాలు తయారు చేస్తానో అర్థం కాదు నేను గత గత ముందు ముందు ఇదే సమావేశం ఈ ఎజెండా తయారు చేసినప్పుడు ఏ కౌన్సిలర్లు అడిగి ఏ చైర్మన్ అడిగినారా లేదంటే మిగతా కౌన్సిలర్లు అడిగి ఎవరిని అడిగినారో తెలియదు కానీ దీంట్లో ఎటువంటి పని అయితే మాత్రం ఏమీ లేదు ఎక్కడ మనం ఏ ఏ వర్కైనా వర్కులు పెడితే కనుక అభివృద్ధి వార్డులో ప్రజల కోసం పనిచేయాల్సిన మనము మన కోసం మనం చేసుకుంటాం నేను మొన్న కూడా ఒక మా వార్డులో పదహైదో వార్డులో గత రెండు వేల ఒక సంవత్సరం అయితే ఉందనుకుంటా బోరు సమస్యలు ఉండి నీళ్ళు ఎప్పుడు కూడా మైదుకూరులు పదహైదో వార్డులో నీటి సమస్య అనేది ఎప్పుడూ లేదు మాకు మైదుకూరులోనే మైదుకూరు అంటే పొద్దుటూరు రోడ్లు అసలు సమస్య ఉండేది కాదు ఈ పొద్దు ఈ పొద్దుటికి సంవత్సరం అయితే ఉన్నా కూడా అసలు రెక్టిఫై చేయగా నిన్న కౌన్సిల్ నేను అంటే కౌన్సిల్ ఆఫీస్లో ఉంటే మీటింగ్ మున్సిపాలిటీ ఆఫీస్లో ఉంటే ప్రజలు వచ్చే కూడా వాళ్ళకు సార్ మన చైర్మన్ సార్ ఏమన్నా కమిష కమిషనర్ సార్ ఏమన్నారంటే నేను సాయంకాలంలో రెక్టిఫై చేస్తాను అన్నారు ఇంతవరకు చేయలేని పరిస్థితి బోర్లు రెండు బోర్లు ఉంటే ఒక ప్రైవేటు బోర్తో ఇప్పటికి కూడా కాలం కడుతా ప్రైవేట్ వ్యక్తికి మనం మూడు సంవత్సరాల నుంచి డబ్బులు ఇవ్వలేదో లేదంటే ఇంకా అంత ముందు డబ్బులు ఇవ్వలేదో నాకు తెలియదు కానీ అతను మనకు వాటర్ ఇవ్వాలి ఈ పొద్దు మనం నీళ్లు లేకుంటే అత్యవసరమైనటువంటి వస్తువులను వాడుకోలేకపోతే మనం చేయాల్సిన పరిస్థితి ఏంది అవును సార్ మూడు కోట్ల ఉంది ముప్పై కోట్లది ఉంది ఎందుకు మీరు ప్రజలకు ఎజెండాలో రూపంలో చూపించడం లేదా కౌన్సిలర్లో చూపించా కౌన్సిలర్లో తెలియకూడదా ఏమేమి ఉండదు ఏం ఏ పనులు ఇస్తాను ఎక్కడెక్కడ ఇస్తాము అని ప్రజలకు తెలియకూడదా అవును సార్ పెట్టినెట్టు చూపించండి సార్ ఏముంది ఏ నువ్వు అవును సార్ నువ్వు ఏ వర్క్ అయినా పెట్టు మేము వద్దం లేదు ఆ వర్కులు ఎందుకు ఎజెండా రూపంలో చూపియంలో ప్రజలకు కౌన్సిలర్లో చెప్పాల్సిన బాధ్యత మీది ఉంది కదా